హాయ్ అండి, welcome to Anagha's mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎర్రకందిపప్పుతో మెంతికూర పప్పు చేశానండి. చాలా బాగుంది. సో చాలా టేస్టీగా ఉంది. సో నేను ఎర్రకందిపప్పు ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి. ఈ పప్పు ఏంటంటే త్వరగా కుక్ అవుతుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ పప్పునే వాడాలండి. కందిపప్పు వల్ల ఏంటంటే చాలామందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది అంటారు, బట్ మైసూర్ పప్పు వల్ల ఎటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావండి. సో త్వరగా కుక్ అవుతుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. సో హాఫ్ కప్ తీసుకున్నాను. అలానే వన్ హాఫ్ కప్కి వన్ కప్ వాటర్ వేసుకున్నానండి. దానికి ముందు గ్యాస్ మీద నేను బాయిల్ చేసేసుకున్నాను. సో ఇది త్వరగా బాయిల్ అయిపోతుందండి ఫైవ్ ఫైవ్ మినిట్స్లో. ఈలోపు మనం మెంతికూరని ఒలిచేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి వాటర్ వేసి దాన్ని మనం కొంచెం వదిలేయాలండి వాటర్ వేసేసి. ఎందుకంటే బయట బయటకున్న ఆకుకూర I mean ఏమన్నా మందులు అటువంటి కొడుతూ ఉంటారు కదా, సో అందు గురించి అలా వదిలేయాలండి. ఒక ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేయండి. సో ఆ పప్పు ఉడికేలోపు మనకి ఇది అయిపోతుంది. ఆకుకూరలు అనేవి వీక్లీ ఒక టూ are three times అని తీసుకోవాలండి, హెల్త్కి మంచిది. సో ఒక్కొక్కటి ఒక్కో రెసిపీ ఒక్కో విధంగా చేసుకుని తింటూ ఉండాలి. సో మన పప్పు ఉడికిందండి. ఈ పప్పులో మనం ముందుగా ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని వేసేసుకోవాలండి. జస్ట్ ఒక టూ మినిట్స్ అలాగా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో మనం టమాటాస్ని యాడ్ చేసుకోవాలి. అంటే మెంతికూర కొంచెం చిరు చేదు ఉంటుందండి. సో ఆ చేదు అనేది లేకుండా మనం టమాటాస్ వేసుకోవాలి. దానివల్ల ఆకుకూర అనేది ఇంకా టేస్ట్ పెరుగుతుంది. అంటే హెల్త్కి మంచిది ఆకుకూరలు, బట్ అలానే మనకు నచ్చిన విధంగా మనం చేసుకుని తినాలండి. సో విడిగా కూడా కర్రీ కూడా మనం మెంతికూరను టమాటా కర్రీ కూడా చాలా బాగుంటుంది. సో నేను అలా చేస్తాను, ఇలా కూడా చేస్తానండి. తర్వాత ఆకుకూర వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. సో కలుపుకొని మొత్తాన్ని మనం ఉడకనివ్వాలండి. కలర్ఫుల్గా బాగుంది కదండి చూడడానికి, గ్రీన్, ఎల్లో, రెడ్. ఓకేనండి, మన పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి. మనం ముందుగా ఇందులో సాల్ట్ వేయలేదు కదండి. పప్పు ఉడికిపోయిన తర్వాత సాల్ట్ వేయాలి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసి ఈ పప్పును మనం ఒకసారి మెదుపుకుందామండి. ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయింది, బట్ పప్పు గుత్తితో మనం ఒకసారి ఇలాగా కలుపుకోవాలండి, బాగుంటుంది. దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి.
ఇందులో మనం నేను గీతో చేస్తానండి, అంటే ఒక్కొక్కసారి ఆయిల్ వేస్తాను, బట్ ఒక్కొక్కసారి గీతో చేస్తాను. గీతో కనుక పప్పు తాలింపు పెడితే చాలా టేస్ట్ ఉంటుంది. నెయ్యి కాగిన తర్వాత అందులో మనం రెండు ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రేకలు ఫైవ్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలండి వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు కూడా వేయాలి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం హాఫ్ టేబుల్ స్పూను ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేస్తే పప్పు అనేది సూపర్ టేస్ట్ ఉంటుందండి. అలాగే డైజెషన్ కూడా మంచిది. సో ఖచ్చితంగా మీరు వేసుకోండి. చాలామంది ఇష్టపడరు, బట్ ఇది అలవాటైతే మాత్రం చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఈ పోపును మనం ఆ పప్పులో వేసేసుకుందాం. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే మన మెంతికూర పప్పు రెడీ అండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే అండి, పప్పు చూసారండి ఎంత బాగుందో, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఓకే అండి, ఖచ్చితంగా ట్రై చేసేయండి. ఓకే అండి, అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి. ఓకే అండి, బాయ్.